Hi Lucky, Lucky, good morning, happy Sunday. Good morning, happy Sunday. A lucky ఎంత ఎర్లీగా లేచిపోయావు? పడుకోవా lucky? Lucky, నీ బెడ్ ఎక్కడుంటే నువ్వేంటి అక్కడ పడుకున్నావు? వెళ్ళి ఇక్కడికి రావా? పడుకోవచ్చు కదరా. చి, ఉదయానికి స్టార్ట్ చేసావా? ఉదయానికి స్టార్ట్ చేసావా? నోట్లో వేలు పెట్టి కొరికేయడా? ఇదిగి ఇదిగి తీసుకో, నీదే ఇది తీసుకో. వద్దా? ఓకే, నీకు వద్దంటే వదిలేసే. లక్కీ, ఇప్పుడు టైం ఎంత అయిందమ్మా? ఫైవ్ థర్టీ అయింది. ఇప్పుడు నుంచి ఉదయానికి లేచిపోయి మాకు లేపేసి ఏంట్రా నువ్వు ఎంత ఎర్లీగా లేచి ఏం చేస్తావు? డ్యూటీకి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? ఎందుకు ఉదయానికి లేస్తున్నావు? పడుకోవచ్చు కదా లక్కీ, ఈరోజు సండే, కాసేపు పడుకుందామంటే ఉదయానికే లేస్తాడు. పడుకోవచ్చు కదా, ఎందుకు లేసావు ఉదయానికి? ఏం చేస్తున్నావు అక్కడ? ఏం చేస్తున్నావు? మళ్ళీ అటు నుంచి ఇటు నవ్వుతాడు ఇంకోటి. రేయ్, ఏం చూస్తున్నావు అక్కడ? lucky, పడుకోవా? పడుకోవా? సండే కదా, వంట చేస్తావా? అందుకే తొందర లేచావా? పడుకో lucky, రా lucky, రా lucky, lucky రా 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 రామ్మా. రావా? ఎందుకు అక్కడికి వెళ్ళిపోయావు? అలిగావా? ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళిపోయావు? రా.
రా lucky. రా lucky, రా రా రా. సండే లేదు, మండే లేదు, డైలీ ఇంతే నీతో. ఉదయానికే లేస్తావు, మళ్ళీ ఎనిమిది ఏడున్నర ఎనిమిది అప్పుడు పడుకుని పోతావు. మేమేం చెయ్యాలి? రా పడుకో lucky. Lucky పడుకోవా? ఓకే పో, నువ్వు అక్కడ ఆడుకో, మేము పడుకుంటాం.
మళ్ళీ ఎలా తీసుకున్నాడు చూడండి. చి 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 చి. చూడండి, నీట్గా పెడితే మొత్తం ఇదే పని అనమాట డైలీ. ఇందు మీద వేస్తే చాలు మొత్తం కవర్ మొత్తం లాగేస్తాడు, ఇంకా ఏముంచడు. అల్లరి మూతేసుకొని వేసాలుడు. రేయ్ రే lucky, ఏం చేస్తున్నావురా? ఆ పరుపు మొత్తం లాగేసావా? కవర్ మొత్తం లాగేసావా? మళ్ళీ ఎటు నుంచి స్మైల్ ఇస్తున్నా? ఎప్పుడు ఇదే పనా నీకు? ఎక్కడేస్తే అవి లాగేయడం లేదా తినేయడం, నోట్లో పెట్టేసుకోవడం ఇదే పనా? ఏంటిది? ఏంటి గలీజు? ఏంటి గలీజు అసలు? అల్లరి ఎక్కువ అవుతుంది నీకు. వేసలేస్తున్నావా? వేసలేస్తున్నావా? కొట్టాలా? అల్లరి చేసుకుని మళ్ళీ అట్నుంచి స్మైల్ ఒకటి. ఇంకా ఏ సైలెంట్గా ఉండవా నీ చేతులు? చేతులు సైలెంట్గా ఉండవా? ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలా? మళ్ళీ మొహం చూడు అమాయకంగా ఎలా పెట్టేశాడు. ఇంకోసారి ఇలా ఏమైనా చేసావనుకో వీపు మీద వేస్తాను దరువు.